Jagan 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 ఏది చేసినా jagan మామూలుగా ఉండదు అని అనే చాలామంది అంటుంటారు. ఎవరైనా అధికారంలోనైనా ప్రతిపక్షంలోనైనా తాను తీసుకునే నిర్ణయాలు, అడుగులు మాత్రం సంచలనానికి కేర్ ఆఫ్ అడ్రస్గానే ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్న విసిరే ప్రశ్ననైనా ఏదైనా బలంగానే ధీటుగానే ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి ఒక నెల పదిహేను రోజులు దాటేసింది. ఓడిపోయినా కూడా వైఎస్ఆర్సీపీ అనుకోని అపవిజయం సాధించినా కూడా ప్రజల్లో మాత్రం అభిమానం, ఆ ప్రేమ ఇంకా చెదరలేదు అనేది మాత్రం చాలా చాలా సందర్భాల్లో jagan బయటకు వచ్చినప్పుడు చూపిస్తున్న ప్రేమ, ప్రజల నుంచి వస్తున్న ఆప్యాయత బట్టే అర్థం చేసుకోవచ్చు. ఇక తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఇప్పుడు ప్రభుత్వంపై అటాక్ ముందుకెళ్తారు అనేది మొన్న ఇటీవల ఓ సందర్భంలో చూసాం. అనవసరంగా వైసీపీ కార్యకర్తలపై దాడులు చేస్తున్నారు, అనవసరంగా వాళ్ళను ఇబ్బంది పెడుతున్నారు. ఈ కొత్త సాంప్రదాయానికి తెరలేపిన మీరు ఖచ్చితంగా దీనికి ఇక అటాచ్ అయి ఉండాల్సిందే. మీరు వేసిన ఈ ఇత్తనం ఖచ్చితంగా ఇది ఇలాగే కొనసాగింపుగా ఉంటుంది అని కూడా ఆయన గట్టిగా చెప్పిన ధైర్యం మనం చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా అసెంబ్లీకి అడుగు పెట్టబోతున్నారా అసెంబ్లీలో అంటే ఖచ్చితంగా ఎస్, అవును అనే సమాధానం వస్తుంది. ఈ నెల ఇరవై రెండు నుంచి andhra pradesh అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయట. మాజీ ముఖ్యమంత్రి jagan హాజరుపై కొనసాగుతున్న ఉత్కంఠకు తెరపడింది. ఆయన వస్తారని మాజీ మంత్రి పేర్ని నాని ఇటీవల స్పష్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారితో సహా పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్తారని, ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తారని ఆయన పేర్ని నాని ఇటీవల ప్రెస్ మీట్ వేదికగా పేర్కొనడం జరిగింది. పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టలేని అసమర్థత ప్రభుత్వం ఇదని, అసెంబ్లీలో మా వ్యూహాలు మాకున్నాయంటూ పేర్ని నాని నిన్న చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే వైసీపీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే రావడంతో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు సాధారణ ఎమ్మెల్యేగానే అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారని, అయితే చర్చల్లో పాల్గొనేందుకు జగన్కు తగినంత సమయం లభిస్తుందా లేదా అనేది మాత్రం తేలాల్సి ఉంది. అలాగే అసెంబ్లీలో ఆయన వ్యూహం ఏంటి, ఎలాంటి అడుగులు వేస్తారు, ఏం మాట్లాడతారు, ఎలాంటి ప్రశ్నలు కూటమి ప్రభుత్వంపై విసురుతారు, మొదటిసారిగా అసెంబ్లీలో ఉన్న pawankalyan వర్సెస్ jagan మధ్య మాటల యుద్ధం ఏ స్థాయికి వెళ్తుంది, jagan పక్కా ప్లాన్తోనే అసెంబ్లీకి వెళ్తున్నారా, ఇదిగో ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఇప్పుడు పైకొస్తున్న తరుణం చూస్తున్నాము. ఈ నెల ఇరవై రెండు నుంచి జరగబోయే అసెంబ్లీ సమావేశాలు చాలా ఉత్కంఠగా, చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి అనే దానికి పేర్ని నాని గారు తాజాగా చెప్పిన అంశాలే తోడవుతున్నాయి. మా వ్యూహాలు మాకుంటాయి, మేము సిద్ధంగా ఉన్నాము, ప్రభుత్వం మొదటి బడ్జెట్లను కూడా పర్ఫెక్ట్గా ప్రవేశపెట్టడం లేదు. మాకు మా ప్రభుత్వం వచ్చిన తొలినాళ్ళలో తొలి రోజుల్లో వంద కోట్లు మాత్రమే ఉన్నప్పటికీ పూర్తి బడ్జెట్ను ప్రవేశపెట్టాము, అది మా చిత్తశుద్ధి. కానీ ఈరోజు పూర్తిగా పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టలేని ఒక అసమర్థ ప్రభుత్వం ఇది అంటూ కూడా పేర్ని నాని గారు ఇటీవల చెప్పుకొచ్చారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో అడుగు పెడుతున్న తరుణంలో అటువైపున భారీ ఎత్తున జనసేన, టీడీపీ అందరూ ఒకటే కాబట్టి వాళ్ళందరూ కూటమి గట్టి గెలిచారు కాబట్టి మరి jagan వచ్చి రాగానే గట్టిగానే వీళ్ళను అరుచుకుంటారు అనే సమాచారం అందుతుంది. గట్టిగా వీళ్ళు గడిచిన ఈ నెల పదిహేను రోజుల నుంచి కూడా వీళ్ళు చేస్తున్న అరాచకాలను అసెంబ్లీ సాక్షిగా jagan ఎండగట్టే ఆస్కారం కనబడుతుంది. దాడులు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు యథేచ్ఛగా రెచ్చిపోతూ వైసీపీ నాయకులపై విచ్చలవిడిగా దాడులు చేస్తున్నారు, చంపే ప్రయత్నం చేస్తున్నారు. మమ్మల్ని ఎవడరా ఆపేది అనేటట్టుగా వాళ్ళ బిహేవియర్ కనబడుతున్న తరుణంలో jagan ఖచ్చితంగా వీటిపై ప్రశ్నిస్తారు అసెంబ్లీ సాక్షిగా అనేది అయితే తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం వచ్చాక మీరు ఏం చేస్తున్నారు, అసలు మేము గడిచిన ప్రభుత్వంలో మేము ఏ మాదిరి చేస్తాం, మాకు నూట యాభై ఒక సీట్లు ఇచ్చారు, ఈరోజు మీరు ఏ రకంగా గెలిచారు అన్నది అందరికీ తెలుసు, యావత్ ప్రపంచానికే తెలుసు మీరు ఎలా గెలిచారు అని కూడా jagan ఒక సందేశం సందేశం ఇచ్చేలా ఒక కన్స్ట్రక్టివ్ విధానంలోనే ప్రశ్నల వర్షం కురిపించే స్థాయికి jagan ఆల్రెడీ మ్యా ఫిక్స్ అయిపోయినట్టుగా సమాచారం. ఈ నెల ఇరవై రెండు నుంచి అయితే మరి ఒక మూడు రోజులు నాలుగు రోజులు జరుగుతాయి అన్నట్టుగా తెలుస్తుంది అసెంబ్లీ సమావేశాలు. ఎన్ని రోజులు జరిగినా యుద్ధం మామూలుగా ఉండదు. ఒకవేళ jagan గొంతు నొక్కే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేసినా, మాట్లాడించకుండా jagan మాట్లాడించకుండా తక్కువ సమయం ఇచ్చినా అక్కడ ప్రజల ప్రజల్లో chandrababu మైనస్ అవుతారు. jagan కు అవకాశం ఇక్కడ ఎక్కువగా ఇచ్చి తను ఏం చెప్తున్నారు అనేది విని తనకు సమాధానం ఇస్తే గనక అప్పుడు jagan ప్రశ్నలకు వాల్యూ బ్రహ్మాండంగా పెరుగుతుంది. కూటమిని అడ్డంగా ప్రశ్నించాడు అన్న బిరుదు తనకు వస్తుంది. అలా తనకు పాజిటివ్ అయ్యేది ఏది కూడా వీళ్ళు చెయ్యరు కాబట్టి కూటమి వాళ్ళు ఖచ్చితంగా తన గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారు. తగిన సమయం ఇవ్వకుండా మీకు పదకొండే సీట్లు వచ్చాయి మీరేంటి మాట్లాడేది అన్నట్టుగా వీళ్ళు బాధ పెట్టే కార్యక్రమాలకు డెఫినెట్గా శ్రీకారం చుడతారు. మరి ఇలాంటి అన్నీ కూడా వైసీపీకి ప్లస్గా మారుతాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడి ఇచ్చే పరిస్థితి లేకపోయినా ఆయన మాట్లాడుతున్నప్పుడు ఏదైనా దారుణంగా మాట్లాడినా, ఏదైనా ఊహించని సంఘటనలకు, ఏదైనా అవాంఛనీయ ఘటనలకు చోటు చేసుకునే పరిస్థితిని తీసుకొచ్చినా కూటమి ఏ రకంగా ముందుకెళ్ళినా కూడా అది కూటమికే నష్టం తప్ప jagan కి అయితే నష్టం లేదు. అందుకే ఆయన బ్రహ్మాండంగా ధైర్యంతో ముందుకెళ్తున్నారు. చేసిన మంచిని ప్రజాక్షేత్రంలో నేను అసెంబ్లీ సాక్షిగా చెబుదాను అంటున్నాను ముందుకెళ్తే వెళ్తున్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభమయ్యే ఆ అసెంబ్లీలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది.